ఈ bodrai ద్వితీయ వార్షికోత్సవం ఏ విధంగా అనిపిస్తుంది?
ఈ యొక్క bodrai ద్వితీయ వార్షికోత్సవం ఈరోజు ఎంతో కన్నుల పండుగగా ఈరోజు మన ఎమ్మెల్యే గారు డాక్టర్ మురళీనాయక్ గారి ఆధ్వర్యంలో పాత కమిటీ అదేవిధంగా కొత్త కమిటీ అంతా కలిసి ఈరోజు ఎంతో అంగరంగ వైభవంగా జరిగింది. పొద్దున ఐదింటి నుంచి జలాభిషేకాలు జరుగు మొదలు పెడితే ఇప్పటివరకు కూడా చూస్తున్నారు అమ్మ పెద్ద దేవతలకు అభిషేకం చేయడానికి అంతా. ప్రతి బ్రాహ్మణులు కూడా పద్ధతి ప్రకారంగా అన్ని విఘ్న గణేష్ పూజ తర్వాత ఇవన్నీ వ్యాగం కానివ్వండి ఇవన్నీ చాలా పర్ఫెక్ట్గా చేసుకుంటూ ఓ అమ్మవారిని మనం అందరం కొలుచుకోవడం జరుగుతుంది. అందరి యొక్క ప్రజలందరి యొక్క అందరికీ యొక్క అమ్మవారి ఆశీస్సులు ఇవ్వాలని తెలుసు.
ఈ bodrai ద్వితీయ వార్షికోత్సవం ఏ విధంగా అనిపిస్తుంది?
ఈ యొక్క bodrai ద్వితీయ వార్షికోత్సవం ఈరోజు ఎంతో కన్నుల పండుగగా ఈరోజు మన ఎమ్మెల్యే గారు డాక్టర్ మురళీనాయక్ గారి ఆధ్వర్యంలో పాత కమిటీ అదేవిధంగా కొత్త కమిటీ అంతా కలిసి ఈరోజు ఎంతో అంగరంగ వైభవంగా జరిగింది. పొద్దున ఐదింటి నుంచి జలాభిషేకాలు జరుగు మొదలు పెడితే ఇప్పటివరకు కూడా చూస్తున్నారు అమ్మ పెద్ద దేవతలకు అభిషేకం చేయడానికి అంతా. ప్రతి బ్రాహ్మణులు కూడా పద్ధతి ప్రకారంగా అన్ని విఘ్న గణేష్ పూజ తర్వాత ఇవన్నీ వ్యాగం కానివ్వండి ఇవన్నీ చాలా పర్ఫెక్ట్గా చేసుకుంటూ ఓ అమ్మవారిని మనం అందరం కొలుచుకోవడం జరుగుతుంది. అందరి యొక్క ప్రజలందరి యొక్క అందరికీ యొక్క అమ్మవారి ఆశీస్సులు ఇవ్వాలని తెలుసు.